హలో అండి, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈ వీడియోలో వచ్చేసి నేను బంగాళదుంప మసాలా కూర చూపించబోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. మన తెలుగువారి ఫంక్షన్స్లో కానీ పెళ్ళిళ్ళలో కానీ మెయిన్ ఉండే కూర ఇదే మెన్యూలో. ఎంత బాగుందో కదా కూర చూడటానికి కూడా. పచ్చి మసాలా పట్టించేసి మంచిగా వండొచ్చు ఈ కూరనైతే, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇంకా ల్యాక్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోకి వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే ఒక మూడు ఇంచుల వరకు అల్లాన్ని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక పదిహేను వరకు వెల్లుల్లి రెమ్మలు, అలాగే ఏడు ఎనిమిది పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసుకోవాలి. పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని కొంచెం బరకగా మిక్సీ వేసుకోవాలి. మరీ మెత్తగా పేస్ట్ లాగా వేసుకోవద్దు, బరకగా ఉండాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా వీడియోలో, ఇట్లా ఉండాలి. స్టవ్ ఆన్ చేసేసి ప్యాన్ పెట్టుకొని కూరకు సరిపడినంత, అంటే నేను ఒక సిక్స్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేస్తున్నాను. ఇది ఉడకబెట్టిన బంగాళదుంప కదా, మసాలా వేగటానికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఒక seven to eight tablespoons వరకు ఆయిల్ యాడ్ చేసేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఏవైతే ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఇప్పుడు అవి వేగిన తర్వాత, మసాలా దినుసులు వేగిన తర్వాత ఒక హాఫ్ కప్ వరకు ఉల్లిపాయలు అనేవి సన్నగా ఇలా చీలికలుగా కట్ చేసుకొని యాడ్ చేసేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా ఫ్రై అవ్వటానికి కొంచెం ఉప్పు అలాగే పసుపు కూడా యాడ్ చేసేస్తే త్వరగా ఫ్రై అవుతాయి. ఉప్పు అలాగే పసుపు కూడా యాడ్ చేసేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు, అలాగే కొంచెం ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు కూడా యాడ్ చేసేసుకోవాలి. ఈ ఉప్పు పసుపు మొత్తం మిక్స్ అయ్యే వరకు ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఏదైతే మనం ఇందాక మసాలా ప్రిపేర్ చేసుకున్నామో అల్లం, వెల్లుల్లి, జీలకర్ర అలాగే పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, బరగ్గా మిక్సీ వేసుకుంది, అది కూడా యాడ్ చేసేసుకొని ఒక రెండు నిమిషాలు అయితే ఫ్రై అవ్వనివ్వాలి. ఒక రెండు నిమిషాలు ఈ మసాలా అంతా ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడి, అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఈ పచ్చి మసాలాలో ఈ పొడి మసాలాలు కూడా మొత్తం ఒకసారి వేగాలి. అంటే ఒక రెండు నిమిషాల వరకు మళ్ళీ వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత ఉడక ఉడికించిన బంగాళదుంపలు ఉంటాయి కదా, నేను ఇక్కడైతే ఒక ఐదు తీసుకున్నాను. మీ క్వాంటిటీకి తగినట్లుగా మీరు తీసుకోండి. బంగాళదుంప ముక్కలు అనేవి పెద్దగా కట్ చేసేసుకోవాలి, చిన్నగా కట్ చేయొద్దు. ఇలా పెద్దగా కట్ చేసుకోవటం వల్ల ఏంటంటే ముక్క అనేది ముక్క ఆకారంగా కనిపిస్తుంది. అదే కనుక మనం చిన్నగా కట్ చేసుకుంటే ఈ కర్రీలో మొత్తం మిక్సప్ అయిపోయి కర్రీ అనేది టేస్ట్ మారిపోతుంది. ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఐదు బంగాళదుంపలు తీసుకున్నాం కాబట్టి ఒక నాలుగు బంగాళదుంపల వరకు డైరెక్ట్గా వేసుకోవచ్చు. ఇంకొక బంగాళదుంప ఉంటుంది కదా, ఆ ఒక్క బంగాళదుంపని కొంచెం మ్యాష్ చేసేసి యాడ్ చేసుకోండి.
ఇదిగోండి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఒక నాలుగు బంగాళదుంపలు అయితే డైరెక్ట్గా ముక్కలుగానే ఉంచుతాను నేను. ఇంకొక దుంపను మాత్రం ఇలా మెత్తగా మ్యాష్ చేసేసి యాడ్ చేస్తాను. ఎందుకంటే కర్రీ అనేది గుజ్జు గుజ్జుగా మంచిగా కలుపుకోవటానికి కూడా బాగా వస్తుంది, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. టేస్టీగా మసాలా ఫ్లేవర్ తోటి గుజ్జు కూర, మంచి గ్రేవీ కూర అయితే రెడీ అయిపోతుంది మనకి ఇట్లా ప్రిపేర్ చేసుకోవటం వల్ల. ఇప్పుడు ఇందాక ఫ్రై అయిన మసాలాలో ఈ బంగాళదుంప ముక్కలు మొత్తం బాగా కలుపుకోవాలి. ఆల్రెడీ మనం ఉడికించాం కదా, ఈ ఉడికిన ముక్క కూడా పైన లేయర్ అంతా కూడా కొంచెం ఫ్రై అయ్యేలాగా ఎక్కువసేపు ఇట్లా మసాలాలో మిక్సప్ చేసుకోండి, బాగా కలుపుకోండి. పైన లేయర్ అంతా ఆల్మోస్ట్ క్రిస్పీగా వచ్చేంత వరకు వేగుతుంది ఇలా కలుపుకుంటూ వేగనిస్తే. అంతే అండి, ఈ కర్రీలో విడిగా ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. కొంచెం కొత్తిమీర ఉంటే అది ఒక్కటి మాత్రం యాడ్ చేసేసుకోండి, నేను ఇక్కడ యాడ్ చేయట్లేదు. సిమ్లో ఒక పది నిమిషాలు ఇలా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మన మసాలా బంగాళదుంప కూర రెడీ అయిపోయింది. ఒక